చింతలపూడి ఎత్తిపోతల పథకం రెండవ దశ నిర్మాణ పనులు జోరుమీదున్నాయి. మరో ఏడాదిలో పూర్తిస్థాయిలోకి అందుబాటులోకి రానున్న ఈ బృహత్తర పథకం ద్వారా కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాల్లోని 9 నియోజకవర్గాల్లో రైతులకు మేలు చేకూరుతుంది. రెండు దశల్లో గోదావరి జలాలను ఎత్తిపోసి పొలాలకు మళ్లించేలా ప్రాజెక్టు చేపట్టారు. 14 పంపుల ద్వారా 92 మీటర్ల ఎత్తుకు నీటిని తోడి చింతలపూడి ఎత్తిపోతల ప్రధాన కాలువలోకి మళ్లించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రధాన కాలువ సామర్థ్యం పెంచడం సహా నాగార్జునసాగర్ ఎడమ కాలువ 21వ బ్రాంచ్ కెనాల్కు అనుసంధానించడం ద్వారా కృష్ణా జిల్లాలోని నిర్దేశిత ఆయకట్టు సాగుబడిలోకి రానుంది.
కృష్ణా జిల్లాలో చీపురుగూడెం దగ్గర నుంచి ఏంపాడు 117 దగ్గరికి 13.5 కిలోమీటర్ల కాలువ తవ్వి ఎన్ఎస్పి కెనాల్ కాలువలలో కలిపేస్తే 30 మండలాలకి 5 నియోజకవర్గాలకి మెట్ట ప్రాంతానికి ఈ గోదావరి నీళ్లు వెళ్తాయండి. ఈ కాతులేక కూడా సుమారు 600 ఎకరం అండి భూమి సేకరణ చేసి ఇమీడియట్గా మంత్రి గారు చొరవ తీసుకొని దీన్ని 600 ఎకరాల యొక్క రైతులకు కూడా మంచి నష్టపరిహారం 19 లక్షల దగ్గరికి నష్టపరిహారం ఇచ్చి ఏ ఒక్క రైతు కూడా పేసి పెట్టుకుని అంతా నవ్వుకుంటూ ఇచ్చారు మంత్రి గారి మాటల మీద. మా యొక్క భూములన్నీ కూడా బంగారు పంటలు పండుతాయి, భావితరాలు కూడా సంతోషపడుతున్నారండి అందరూ కూడా.
వంతెన ఇవ్వడం వల్ల అది ఒక వరమండి. చింతలపూడి వెళ్ళాలంటే 18 కిలోమీటర్ల నుంచి 20 కిలోమీటర్లు వెళ్ళే పరిస్థితిలో 4 కిలోమీటర్లు చింతలపూడి వెళ్ళడం జరుగుతుందండి. ఈ ఎక్కిడేట్ రావడం వల్ల, ఈ కాలువ రావడం వల్ల ఇక్కడ నుంచి చాట్రాయి మండలం మొత్తం సస్యశ్యామలం అయిద్దండి. చాట్రాయి మండలానికి ఒక వరంలాగా మారిందండి. అట్లాని ఈ కాలువ రావడం తరతరాలకి మంచి భవిష్యత్తు అండి. అలాగనే దేవినేని ఉమామహేశ్వర గారి ఫోటో, చంద్రబాబు గారి ఫోటో ఈ కాలువ వెళ్ళినంత లెక్క ప్రతి ఒక్కళ్ళు కూడా పెట్టుకుని సంతోషపడతారని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
కాలువ వచ్చినందువల్ల మాకు జలవనరులు బాగా పెరుగుతాయని, భూగర్భ జలవాలు మాకు ఆశ ఉందండి. మా ఊరి సస్యశ్యామలంగా ఉంటుందని అనుకుంటున్నాం.
కంపల్సరీ 1 ఇయర్లో మాకు గోదావరి వాటర్ సఫిషియెంట్గా వస్తుంది. చాలా ఆనందంగా ఉంది. మన వైఎస్ఆర్ నాయకులు ఆల్రెడీ మాట్లాడారు, తక్కువ వాటర్తో ఎలా పంట పండిస్తారు అనేది కూడా మాట్లాడారు. తక్కువ వాటరే కావాల్సి వస్తుంటుంది, మనిషి చచ్చిపోయేటప్పుడు ఒక గుట్టుక నీళ్ళే కావాల్సి వస్తుంటుంది. ఆ టైంలో వాటర్ అందించిన వాడే కావాలి. అలాగే ఇప్పుడు ఏంటంటే మాకు జనవరి ఫిబ్రవరి వరకు మా బోర్లు వస్తూ ఉంటాయి, తర్వాత ఎండిపోతూ ఉంటుంది. అప్పుడు ఈ కాలువ వాటర్ మాకు చాలా అవసరం అనమాట. అలాంటి అవసరంలో ఆయన ఆదుకుంటున్నారు కాబట్టి మా పంట చేతికి వస్తుంది, ఏ రైతు నష్టపోడనే నమ్మకంతో మేము చాలా ఆనందంగా ఉన్నాం.
త్వరగా మాకు ఒక సంవత్సరం లోపే కాలం పూర్తి అయితే అది చేసే పనులు అంత స్పీడ్గా ఉండే కొంత కాలం ఎంత పూర్తి అయితే అంత మెరుగ్గా రైతులు వెనకబడకుండా అసలు అందరూ కూలోడి కాడ నుంచి రైతాంగం వరకు కూడా ఏది లోటు లేకుండా జీవిస్తారని నమ్మకంతో మేము చంద్రబాబు గారి నాయుడు పరిపాలన బాగుందని.
ప్రాజెక్టు నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయని, అనుకున్న సమయానికే పూర్తి చేసేలా ప్రణాళికలు సిద్ధం చేశామని అధికారులు చెబుతున్నారు.
స్ట్రక్చర్ కట్టక మునుపు పూర్వం తమ్మిలేరులోని 1614 క్యూమెక్స్ వాటర్ ఇక్కడి నుంచి అనవసరంగా సముద్రం కలిసిపోతుండేది. ఇది కట్టడం వల్ల ఇక్కడ ఒక స్టోరేజ్ ట్యాంక్ కూడా ప్రపోజ్ చేయడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ పూర్తయిన తర్వాత ఈ అక్వాడక్ట్ ఏరియాలో అరౌండ్ 2 మీటర్స్ హెడ్తో వాటర్ ఎప్పుడు స్టాగ్నేషన్ ఉంటుంది. ఇలాగే స్టాగ్నేషన్ ఉండడం వల్ల చుట్టుపక్కల ఉన్న పొలాలకి నిరంతరము గోదావరి వాటర్తో పాటు ఈ తమ్మిలేరులో సర్ప్లస్ వాటర్ ఏదైతే ఉందో అది కూడా ఈ చుట్టుపక్కల ఉన్న పొలాలకి మంచి ఫీడర్గా పనిచేస్తుందని ఈ డిజైన్ కానీ ఈ ప్రాజెక్ట్ కానీ ప్రపోజ్ చేయడం జరిగింది. దీనివల్ల ఇక్కడున్న రైతులందరికీ మంచి మేలు చేకూరుతుందని మేము విశ్వసిస్తున్నాం. సుమారు ఇది మాకున్న కాంట్రాక్చువల్ పీరియడ్ ప్రకారము 2019 ఫిబ్రవరికి టార్గెట్ ప్రకారంలో ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేయడానికి సాయశక్తిలో మేము కృషి చేస్తున్నాం.
పశ్చిమ గోదావరి జిల్లా కొయ్యలగూడెం, బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి, టి నరసాపురం, లింగపాలెం, కామవరపుకోట, ద్వారకా తిరుమల, నల్లజర్ల, దేవరపల్లి, పెదవేగి, దెందులూరు, పెద్దపాడు మండలాల్లోని రైతులు చింతలపూడి ఎత్తిపోతల పథకం ఫలాల కోసం 1000 కళ్లతో ఎదురుచూస్తున్నారు.